హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో సో డిఎస్సికి సంబంధించి జీకే క్లాసెస్లో భాగంగా సో ముఖ్యమైనటువంటి సంస్థలు, స్థాపకులు, సో సింపుల్గా కోడింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూద్దాం. సో రాబోయే డిఎస్సిలో ఖచ్చితంగా వీటిపైన ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ తెలంగాణ డిఎస్సిలో కూడా దీనిపైన ప్రశ్న ఇచ్చారు. మరి ఇటీవల కాలంలో జరిగినటువంటి పలు పోటీ పరీక్షల్లో కూడా ఈ టాపిక్స్ పైన ప్రశ్నలు అయితే రావడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. సో ప్రతి ఒక్కరూ సో వీడియోని అయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఫస్ట్ చూద్దాం, first question, first important concept చూద్దాం. సో బ్రహ్మ సమాజాన్ని స్థాపించినటువంటి వ్యక్తి ఎవరు? సో బ్రహ్మ సమాజాన్ని స్థాపించిన వారు రాజా రామ్మోహన్ రాయ్. సో 1828లో బ్రహ్మ సమాజాన్ని రాజా రామ్మోహన్ రాయ్ స్థాపించారు. మరి దీన్ని మనం సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే, సో ఆ బ్రహ్మ ఏమైనా చాలా గ్రేట్. సో బ్రహ్మ నిజంగా చాలా గ్రేట్. ఎందుకంటే సో రాజాలాగా రాయలుగా బతకమని, రాజాలాగా రాయలుగా బతకమని నా నుదుటిపైన రాత రాశాడు. సో బ్రహ్మ చాలా గ్రేట్. ఎందుకు? సో రాజాలాగా రాయలుగా బతకమని చెప్పి నా నుదుటిపైన రాశాడనమాట. చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ మొహమ్మదన్ లిటరసీ సొసైటీ. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే చూడండి, సో లిటరసీ బాగుంటే సో నవాబ్ అబ్దుల్ లతీఫ్, అంటే మొహమ్మదన్ లిటరసీ సొసైటీని నవాబ్ అబ్దుల్ లతీఫ్ రాశారు, స్థాపించారు 1863లో. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే లిటరసీ, సో లిటరసీ బాగుంటే ఎక్కడైనా మనం నవాబ్ లాగా బతకచ్చు, ఎక్కడైనా మనము నవాబ్ లాగా బతకచ్చు అన్నాడు అబ్దుల్లా. అంటే ఇక్కడ లిటరసీ సొసైటీ అనగానే నవాబ్ అబ్దుల్ లతీఫ్ గుర్తుకు రావాలి. సో 1863లో ఈ యొక్క సంస్థని స్థాపించారనమాట. నెక్స్ట్ ప్రార్థనా సమాజం, ఆత్మారాం పాండురంగ 1867. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే, సో ప్రార్థన చేస్తే ఎలా ఉండాలి అంటే సాక్షాత్తు ఆ పాండురంగుడు మన యొక్క ఆత్మలో ప్రత్యక్షం అవ్వాలి. ప్రార్థన చేస్తే ఎలా ఉండాలి? సాక్షాత్తు ఆ పాండురంగుడు మన ఆత్మలో ప్రత్యక్షం అవ్వాలి. అంటే ఇక్కడ ప్రార్థనా సమాజాన్ని స్థాపించింది ఆత్మారాం పాండురంగ 1867. సో 1867లో ప్రార్థనా సమాజాన్ని ఆత్మారాం పాండురంగ స్థాపించారు. నెక్స్ట్ సత్యశోధక్ సమాజం జ్యోతి బాపులే. సత్యశోధక్ సమాజాన్ని జ్యోతి బాపులే 1873లో స్థాపించారు. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే సత్యాన్ని శోధించాలి అంటే జ్యోతి పట్టుకొని వెళ్ళాల్సిందే. సత్యాన్ని శోధించాలి అంటే సో జ్యోతిని పట్టుకొని అడుగేయాలి. అంటే ఇక్కడ సత్యశోధక్ సమాజం అనగానే సో జ్యోతి బాపులే గుర్తుపెట్టుకోండి, 1873, very very important. Next Arya Samajam. So Arya Samajam Swami Dayananda Saraswati 1875లో స్థాపించారు. మరి ఆర్య సమాజాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే, ఆర్య కాస్తైనా నా మీద దయలేదా? సో డిఎస్సికి చాలా తక్కువ టైం ఇచ్చావే, ఆర్య కాస్తైనా దయలేదా, కేవలం 45 రోజులే టైం ఇచ్చావే. అంటే దయ అనగానే ఇక్కడ ఆర్య సమాజం స్వామి దయానంద సరస్వతి 1875 గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దివ్యజ్ఞాన సమాజం. సో దివ్యజ్ఞాన సమాజాన్ని స్థాపించింది బ్లావెట్స్కీ, కల్నల్ ఆల్కాట్. 1875లోనే ఈ యొక్క దివ్యజ్ఞాన సమాజాన్ని కూడా స్థాపించారు. సో దివ్యజ్ఞాన సమాజం. సో దివ్యాకి ఎప్పుడు జ్ఞానోదయం అయింది అంటే సో బ్లాక్ కలర్ వేసుకొని అలా కలలు కంటూ వెళ్ళింది. ఆ కలలన్నీ కూడా రివర్స్ అయ్యాయి. అంటే దివ్యాకి బ్లాక్ వేయడం వల్ల కలలు రివర్స్ అయ్యాయి అనుకోండి. అంటే దివ్యజ్ఞాన సమాజము, బ్లావెట్స్కీ, కల్నల్ ఆల్కాట్ వీళ్ళిద్దరూ కూడా దీనిని స్థాపించినటువంటి వ్యక్తులు. Next Ramakrishna Mission. So Ramakrishna Mission అనగానే అందరికీ గుర్తుంటుంది స్వామి వివేకానంద. 1897లో రామకృష్ణ మిషన్ని స్థాపించారు. స్వామి వివేకానంద రామకృష్ణ మిషన్ని స్థాపించారన్నమాట. నెక్స్ట్ శ్రీ నారాయణ ధర్మ పరిపాలన యోగం. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూద్దాం. శ్రీ నారాయణ ధర్మ పరిపాలన యోగం. ఇక్కడ చూడండి, నారాయణ. సో ధర్మ పరిపాలన చేయాలని చెప్తున్నాడు. నారాయణ ఏం చెప్తున్నాడు? సో ధర్మ పరిపాలన చేయండి అనేసి అంటున్నాడు. అంటే ధర్మ పరిపాలన గురించి చెప్పింది ఎవరంటే నారాయణ. సో స్థాపించింది కూడా నారాయణ గురు. సో ధర్మ పరిపాలన అనగానే సో నారాయణ గురు గుర్తుకొచ్చేయాలి. సో ఎప్పుడు దీన్ని స్థాపించారు అంటే 1903లో దీనిని స్థాపించారు. నెక్స్ట్ బహిష్కృత హితకరిణి. సో బహిష్కృత హితకరిణి వచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సో అంబేద్కర్ ఏమంటున్నారు అంటే సో ఎవరిని కూడా బహిష్కరించకూడదని చెప్పేసి ఆయన ప్రత్యేకించి ఒక సంస్థను స్థాపించాడు. అదే బహిష్కృత హితకరిణి. So doctor BR Ambedkar 1924. బహిష్కృత హితకరిణి అనగానే అంబేద్కర్ గుర్తుకు రావాలి. 1924 గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ హరిజన్ సేవక్ సంఘ్. సో హరిజన్ సేవక్ సంఘ్ని మహాత్మా గాంధీ స్థాపించారు 1932లో. సో హరిజన్ అని మొట్టమొదటిసారిగా పిలిచినటువంటి వ్యక్తి లేదా పలికిన వ్యక్తి ఎవరు అంటే సో మహాత్మా గాంధీ. సో హరిజన్ అనగానే మహాత్మా గాంధీ గుర్తుకొచ్చేయాలి మీకు సింపుల్గా. ఓకే, సో హరిజన్ సేవక్ సంఘ్ మహాత్మా గాంధీ స్థాపించారు 1932లో. ఇలా ఒకటికి రెండు సార్లు మీరు దీన్ని విన్నట్లయితే సో ఈ టాపిక్ పైన ఖచ్చితంగా ప్రశ్నిస్తే సో 100% మీరు ఆన్సర్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఓకే, సో ఇది ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, so thank you for watching. So thank you so much.